Welcome to JLTV 7 News. Old Bowenpally division contested BRS party నేత ఏనుగుల తిరుపతి ఆ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఏనుగుల తిరుపతికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తిరుపతితో పాటు మరో 50 మంది బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలోకి చెందిన కార్యకర్తలు కూడా బీజేపీలో చేరారు. బీజేపీలో చేరిక సందర్భంగా తిరుపతి గురువారం సాయంత్రం కానాజీగూడ డైరీ ఫామ్ రోడ్లో గల తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన సభలో పార్టీలో చేరిక కార్యక్రమాలు జరిగాయి. ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్తో పాటు కూకట్పల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు, సీనియర్ నేతలు, ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్యవర్గ సభ్యులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏనుగుల తిరుపతి మాట్లాడుతూ గత కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ డివిజన్ బీజేపీ అభ్యర్థి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్లో చేరానని, దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు తిరిగి మూడవసారి ప్రధాని కావాలని ఆకాంక్షిస్తూ తన రాజకీయ గురువు ఈటల రాజేందర్ ఆశీస్సులతో తిరిగి బీజేపీలో చేరానని పలు విషయాలను తెలిపారు.
వెంకటేశ్వర ఆలయమా లేదా మైసమ్మ టెంపులా, ఏదో ఒకటి దేవాలయం కోరుకుంటాం. అట్లనే మన దేశానికి కూడా దేశ ప్రజలు మొక్కుకునే విశ్వసించేటువంటి ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. ఒకరు కృష్ణ భగవానుడు, ఒకరేమో రాముడు. రామాయణ
కోరుతున్నాను. వెంకటరెడ్డి గారిని కూడా వేదికపైకి వచ్చి ఈటల గారి సమక్షంలో జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను. మహేష్ యాదవ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అశోక్ యాదవ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జై ఈటల!
రాజేంద్ర గారి నాయకత్వం. ఈరోజు గౌరవనీయులు మాన్యవ్య మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమంలో గత 20 సంవత్సరాల నుంచి తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమానికి ఒక వెన్నుముకగా నిలిచి నరనారాయణ లాగా కేసీఆర్ గారు ఉద్యమంలో యుద్ధం చేస్తే దానికి ఒక వెన్నుముకలాగా దాన్ని రక్త సారథ్యం చేసినటువంటి మన రాజేంద్ర గారు కొన్ని మీకు అందరూ తెలుసు ఎట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ ఏదైతే ఆ పార్టీ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ నుంచి వీడిలో ఆ రోజు నుంచి వాళ్ళకు రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు రాబోయే రోజులలో తెలంగాణలో మన రాజేంద్ర గారిని మనం ముఖ్యమంత్రి చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మల్కాకు గుర్తుకు ఓటేసి రాజేంద్ర గెలిపించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు నన్ను రాష్ట్రకు ఆహ్వానించి తన అమూల్యమైన సమయం ఇచ్చి ఇక్కడ వచ్చినందుకు రాజేంద్రకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా.